పిరం ధర కార్లు, ఇల్వగల్ల బైకులు వేసుకొని తిరిగేటోళ్ళందరూ మంచోళ్ళు కాదు. అట్లని కూలీనాలి చేసుకునేటోళ్ళంతా షెడ్డోళ్ళు కాదు. ఎందుకంటే ఈ నడుమ కొందరు చూస్తానికి పెద్ద పెద్ద దందాలు చేసే షేట్ల లెక్కనే కనబడుతుర్రు. కానీ వాళ్ళ అసలు చరిత్ర బయటికి తీస్తే మాత్రం గింత దొంగన అనే కథ అవుతుంది. ఇగో గిట్లనే పట్నంలో మల్లాపూర్ దిక్కుండే ఓ ఇగ్రవంతుడు వడ్డీల దందా పేరు చెప్పి గంజాయి అమ్ముతున్నాడట. మరి గా ముచ్చటేందో అరుచుకుని వద్దాం పారు. ఇక గీడ బుల్లెట్ బండి మీద కూర్చొని మూతికి దస్తి కట్టుకుని ఉన్నాడు చూడుర్రి, గీననే గా పనిమంతుడు. పేరు చెన్న రమేష్. పట్నంలో మల్లాపూర్ దిక్కుంటాడు. అయితే మనోడు చేసేది వడ్డీల దందా. అటు దిక్కు ఆడాడా నాలుగు బిల్డింగ్లున్నాయట. అది కాకుండా పైసలు వడ్డీలకు తిప్పుతాడు. ఇవన్నీ సాలయన్నట్లు మీదంగా గంజాయి దందాకు మళ్ళిండు. సంపాదన మీదున్న ఆపచ్చనతోని ఒరిస్సాకెంచి గంజాయి తెచ్చుడు, అడిగినోళ్లకు అమ్ముడు, గిట్లా అన్నకు రోజు ఇదే పని. మరి ఎన్నొద్దుల సంది గీ దందా నడిపిస్తున్నాడో ఏమో గాని మొత్తానికి రమేష్ అన్న దొంగ దందాకు మంగళారతి వాడిర్రు ఎక్సైజ్ పోలీసోళ్ళు. బుల్లెట్ బండి మీద జబ్బకు ఓ బ్యాగ్ తగిలించుకొని షేటు లెవెల్లో పోతే ఎవ్వళ్ళు అడగరు, అసలు అడ్డమే తిరగరు అని అనుకున్నాడో ఏం పాడో గాని మల్లాపూర్కించి కోటీకి ఆర్డర్ ఇచ్చొద్దామని పోతుంటే నారాయణగూడ క్రాస్ రోడ్ దగ్గర దొరకబట్టిర్రు ఎక్సైజ్ పోలీసోళ్ళు. నువ్వు బండి మీదనే కూసోనాయన, మేము అడిగింది సూపి చాలు అని మొత్తం ఎంకులాడితే నాలుగున్నర కిలోల గంజాయి, జేబులల్లో ఇరవై వేల రూపాయలు దొరికినాయి. అది చూసిన అధికారులు, ఏందివా గీ గలీజ్ దందా, చూస్తానికి పెద్ద షేట్లెక్కున్నావు, ఏదన్నా మంచి దందా చేసుకోక గీ అడ్డదాకులది అంటించుకున్నావా, చల్ నడు అని అరెస్ట్ చేసిర్రు. దొరికిన మాలు, పైసలు ఇంకా బండిని సీజ్ చేసి స్టేషన్ కు పట్టుకుపోయిర్రు. చూడుర్రి ముచ్చట ఎట్లున్నదో. నాలుగు బిల్డింగ్లుండి రోజు పైసలు మిత్తికిచ్చే దందా ఉన్నా కూడా ఇంకా పైసల కోసం గిట్ల కక్కుర్తి వాడేటోళ్ళను ఏమంటారో మీ ఇష్టం ఇక.